పంచలోహంలో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న కొబ్బరి తాడు మోడల్ అయితే రీస్టాక్ చేయించానండి. ప్రజెంట్ ఓన్లీ 3 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి విడ్త్ 3 mm కానీ 4 mm కానీ ఉంటుంది. అంటే సన్నగా ఉండదండి, కొంచెం లావుగానే ఉంటుంది, నిండుగా ఉంటుంది. సన్నగా వద్దు లావుగా కావాలి అంటే మరీ లావుగా కాదు, జస్ట్ మనకి 3 mm కానీ 4 mm కానీ ఆ విడ్త్లో అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ అబవ్ ఉంటుందండి, 26 are 27 అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ హుక్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట. ప్యూర్ పంచలోహం హ్యాండ్ మేడ్ అండి. అంటే చేతాళం వచ్చేసి మనకి గట్టి చేతాళం ఉంటుంది, హ్యాండ్ మేడ్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ ప్రైస్ ఇది. యాక్చువల్గా 2800, మీకు ఈరోజు ఆఫర్లో అయితే ఇస్తున్నాను. ఓన్లీ 3 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ ప్రీ బుకింగ్స్ తీసుకుంటానండి. 3 పీసెస్ సోల్డ్ అవుట్ అయిపోతే కనుక ప్రీ బుకింగ్స్ అయితే తీసుకుంటాను. చాలా బాగుంటుంది అండ్ మనకి అచ్చం ఇంకా బంగారం లాగా ఉంటుందండి. దీనికి 1 ఇయర్ పాలిష్ గ్యారంటీ అయితే ఇస్తున్నాను. 1 ఇయర్ లోపు మీకు ఏదైనా పాలిష్ పోతే కనుక నేను మళ్ళీ కొరియర్ చార్జెస్ మీరే బేర్ చేస్తే కనుక నేను పాలిష్ చార్జెస్ అనేవి నేను పెట్టుకొని మీకు పాలిష్ అయితే వేసి పంపిస్తాను. ఓకేనా? సో నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం తాళి చైన్, కొబ్బరి తాడు మోడల్. ఓకే.